భవనాలు అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూల్చేసాడా చేశాడా వాడు దుర్మార్గుడు అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడిదం చేసుకున్నాడు అమ్ముకున్నాడా రోడ్లు దొవ్వాడా తార రోడ్లన్నీ ఏం ఆ సచినుడు చేసాడు వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండదు దనుకోటానికి కూడా ఏం వాడు పాడే వచ్చేది రాడు ఆ సచినోడు రాడు శోనం అయిపోద్ది ఎవరిని బతికినాడు మనుషులు అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు మా యాత్రుల మీద ఎందుకు వాడు మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేది ఎందుకు వాడు మా దమ్ముకోటానికేగా వాడు వాడు జనం చెయ్యో వాడు అబ్బా తాతలు లేదేమి ఏమి లేదు అవన్నీ ఏం చేశాడు ముసలాళ్ళు ముద్దులు పెట్టుకోవటము ఆ పిల్లలు దౌడుకోవటం ఆయన్ని చేసి అన్ని బాగవేషాలు చేశాడు అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు ఈ ఏడు కూడా వాడే వస్తే మనల్ని కూడా బతికే కాదు ఆ మళ్ళీ వచ్చి అసలు మన వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు ఈ పాడికి బయటికి నడిచేవాడు అన్ని రాసుకునేవాడు ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా లేదు ఈసారి ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా అన్నా రాడమ్మా నీ చెబుతున్నాగా నీకు రాసిస్తా వాడు జలంలో రాడు నేను చెప్పాను కదా రాసుకోను చంద్రబాబు నాయుడు పరిపాలన సరే వాడు ఏమంటారు అంటారు ఈడు మరి ఏమంది చెడిపోయిన వాళ్ళు ఏమంటారు మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు అది వండిస్తారా ఆయన ఏ లోపం చేయలేదు కానీ చెప్పు తీసుకు నేనైతే వాడు ఏమైనా కేసులు పెట్టుకో చెప్పుతో కొడుతా వాడిని కొడతా మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు మేమేయమమ్మా ఎవరు